ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీ ట్రిక్తో ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసి ఇవ్వచ్చు హెల్తీగా. పిల్లలు నూడిల్స్ అడిగినప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. మరి గోధుమ పిండితో ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ ట్రిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వచ్చు. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, పిండికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారము, ఎందుకంటే మనకి నూడిల్స్ అనేది చప్పగా ఉండకుండా ఇలా కారం వేసుకుంటే బాగుంటుంది అనమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి మన చపాతీ పిండిలాగా. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి పిండిని. కొద్దిగా ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా తడిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. 10-15 నిమిషాలు. ఇలా ఇంకొక 15 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే మనకు నానింటుంది. ఇంకొకసారి బాగా చేత్తో బాగా కలిపేసుకొని ఇలా ముద్దలుగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇంకా ఎన్ని అయితే అవుతాయో అన్ని ఈ సైజ్ అయితే తీసేసుకొని ఇలా జంతికల పావు అయితే తీసేసుకొని ఇక్కడ 3 హోల్స్ ఉండేది అయితే తీసేసుకున్నాను నేనైతే. ఇలా తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము అతుక్కోకుండా.
ఒకటైతే పెట్టేసుకొని అందులోకి ఒక లీటర్ అన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చేసి బాగా మరగాలి మనకి.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దను ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి మనము ఈ పిండి ముద్దనైతే ఒత్తుకోవాలి. ఇలా మనకి గన్ లాంటిది అయితే ఈజీగా వస్తుంది. ఇలాంటిది అయితే కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఇలా కొంచెం చిన్న చిన్నగా ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి చూడండి.
ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేసేసుకుంటే మనకి ఈజీగా పడతాయి అన్నమాట. మనకి గన్ను లాంటిది ఇలా తిప్పే లాంటిది అయితే ఈజీగా వస్తాయండి. ఇది వచ్చేసి కొంచెం బలంగా బలం వేసి ఒత్తాలి. ఇలా కొంచెం ఒత్తేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి కొద్దిగా ఈ విధంగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి, అతుక్కోకుండాను. ఒకసారి వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇలా ఒక 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఇలా ఒక 4 నిమిషాలు ఉడికించుకొని తీసేసుకుందాం. ఇంకా ఇలా ఉడికించుకున్నవి ఇలా చల్లని వాటర్లో వేసేసుకోవాలి. చన్నీళ్ళలో వేసుకున్న తర్వాత ఇలా తీసేసుకుంటే మనకు వాటర్ అన్నీ కూడా మొత్తం పోయిడిస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, మనకి గోధుమ పిండితో అయితే నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేసేసుకున్న తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇంకా ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఒక 2 పచ్చిమిర్చి బాగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు ముందుగానే వేసేస్తే మనకి క్యారెట్ ముక్కలు ఇవి కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి ఇవన్నీ కూడాను. ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి మసాలా మ్యాజిక్ పౌడర్ అయితే వేసుకోవాలి మ్యాగీది. లేదు అంటే టమోటా సాస్ అవైనా వేసుకోవచ్చు ఈ పొడి లేకపోతే. ఇలా ఒక ప్యాకెట్ 5 రూపీస్ అయితే వేసేసుకున్నాను. కానీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా ఇందులోకి కారానికి తగ్గట్టు మీ కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ మ్యాగీని అయితే వేసేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకోవాలండి ఈ విధంగా. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని మరి ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు పెట్టేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మరి బాగా కలిపేసుకుందాము.
ఇలా కొద్దిసేపు కలుపుతూనే ఉండాలి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఇంకా ప్లేట్లు అయితే సర్వ్ చేసేసుకుందాము. మీరు ఇంకా చిన్న హోల్స్ ఉండేదైనా చేసుకోవచ్చు, చాలా చిన్నగా కూడా వస్తాయి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసి ఇవ్వచ్చు హెల్తీగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ పిండితో కొత్తగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.